కిలోమీటర్ల అవతల ఊరి చివరన.
అవును. హ్మ్.
పంజాగుట్ట దగ్గర నుంచి వస్తే ముప్పై ఐదు కిలోమీటర్లే ఉంటుంది అది.
హ్మ్. ఇది ఇంకొక రకంగా దగ్గరే.
మరి గన్నవరం ఎయిర్పోర్ట్ అంతే కదా, ఇంకా దగ్గరే కదా, పాతిక కిలోమీటర్లే.
హ్మ్. దగ్గర. దగ్గరే అటు గన్నవరానికి దగ్గరే, ఇటు విజయవాడకి దగ్గరే. హ్మ్.
మరి అందులో ఇన్నర్ రింగ్ రోడ్డు కడితే ఇంకా దగ్గర అవుతుంది నువ్వు.
ఇంకా దగ్గరవుతది.
మరి ఇంకేంటది?
అవును. హ్మ్.
అసలు ఏం అర్థం చేసుకుని మాట్లాడుతున్నారు, ఏం అర్థం చేసుకుని చేస్తున్నారు?
హ్మ్.
ఏమైనా ప్లానింగ్ ఉందా?
ఆ! అదే గదా! హ్మ్. హ్మ్. అంటే రాజధాని విషయంలో ఇంకా ఒక అంటే ఒక నిర్ణయానికి రాలేకపోతున్నారా సార్? ఇవన్నీ చూస్తా ఉంటే బాబు గారు ఏం చేయాలి ఏంటి?
ముందు అడుగు ముందుకేయడానికి ఓ బాధ.
హ్మ్.
ఇప్పుడు ఉట్టి ఇరవై తొమ్మిది గ్రామాలనే చేయమనినేమో వాళ్ళ ఒత్తిడి.
హ్మ్.
అట్టయితే మున్సిపాలిటీనే అవుతుందని చంద్రబాబు గారు అంటున్నారు.
అవుతుంది.
నవనగరాలు వదిలేశారు ఇప్పుడు సైలెంట్గా నిదానంగా, ఎత్తట్లేదు.
హ్మ్. ఆ మాటే లేదు. ఆ ఊసే లేదు. హ్మ్. హ్మ్.
గ్రీన్ ఫీల్డ్ హైవే ఎయిర్పోర్ట్, ఇదే గ్రీన్ ఫీల్డ్ రాజధాని అంటున్నారు.
ఎయిర్‌పోర్టు.
గ్రీన్ ఫీల్డ్ రాజధాని అంటే ఏంది?
హ్మ్. హ్మ్.
చెట్లు చేమలు పొలాలు అయ్యి, అది ఆల్రెడీ ఉంది కదా, ఇంకా నువ్వు కొత్తగా చేసేది ఏంది?
ఎక్కువ పచ్చదనం ఉంటది. కాంక్రీట్ జంగిల్ తక్కువుంటదని. హ్మ్.
ఇంకా నువ్వు కొత్తగా చేసేదే ఉంది. చెట్లు ఆల్రెడీ పొలాలను తీసి చెట్లు పెడుతున్నావు అంతే.
అంటే అదే. అంటే ఆ పచ్చదనం మధ్యలో కడతాం మేము బిల్డింగులని.
మరి అది అదే కదా ఇదివరకటి రోజుల్లో చేస్తానంటే jagan వద్దంది నువ్వు.
హ్మ్.
బేసిక్గా ఓవరాల్గా ఏంటంటే jagan మీద అసంతృప్తితో జరిగిన ప్రయోజనం తప్ప ఇప్పుడు అమరావతికి ఒరుగుతున్నదేం లేదు.
అవును. హ్మ్. హ్మ్. అది.
అయితే గీతే ఇదివరకు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది పల్లెల నుంచి ఒక మంగళగిరి స్థాయికి వస్తుంది అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఇది అయ్యేటప్పటికి అప్పటికి కూడా అంత పూర్తిగా రాదు. మంగళగిరి ఇవాళ రోజు పొజిషన్ కాకుండా మా చిన్నప్పుడు ఉన్న మంగళగిరి లైక్ పానకాల నరసింహస్వామి టెంపుల్ దగ్గర నుండి ఆ చివరన మార్కెట్ దాకా ఉండే.
ఏది మూడే హ్మ్. హ్మ్.